Customer is God. వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నారు, మన ప్రోడక్ట్ని ప్రేమిస్తున్నారు, మనల్ని నమ్ముతున్నారు. ఈ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మనం ఏం చేస్తున్నామంటే సర్వీసును డెవలప్ చేసాం, మాటని గౌరవిస్తాం, సరసమైన రేటు, క్వాలిటీ, డ్యూరబిలిటీ ఏదైనా సరే.
మంచి సర్వీస్ ఇవ్వాలి.
ఇప్పుడు పెద్ద లాజిక్ పెడతా ఉంటారు కొన్ని కంపెనీలు, మీరు కూడా గమనించాలి. మేము టెన్ ఇయర్స్ వారంటీ గ్యారంటీ పెట్టలేరు ఎవరు. ఏకైక కంపెనీ ఇండియాలో గ్యారంటీ పెట్టింది మా కంపెనీ. ఎందుకంటే వారంటీ పెట్టేది అంటే క్వాలిటీలో బాగలేదని ఆయనకాయనే చెప్పుకుంటున్నాడు. అలాంటి క్వాలిటీ మనం ఎట్లా కొనాలి?
హ్మ్.
అది తెలియాలి కదా కస్టమర్కి. గ్యారంటీ లేని క్వాలిటీని మనం ఎట్లా కొనాలి అనేది మనకు తెలియాలి. వారంటీ బదులు గ్యారంటీ ఇవ్వమనండి, కొనమనండి. అందుకే నేను మీకు చెప్పగలుగుతున్నా,
అన్ని కొట్లు మూసేసుకోవాలి ఇంకప్పుడు.
మూతక్కర్లేదు. మన అమాయకాన్ని వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు.
హ్మ్.
పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి.
అవును.
ఇవాళ చిన్న చిన్న వాళ్ళని బజారు పాడేస్తున్నారు. కానీ వీళ్ళకి తెలియట్లే. బెస్ట్ ప్రైజ్ అని అంటారు, వెళ్తావు, నీకు కావాల్సింది ఒక వస్తువే. ఆడికి పోయిన తర్వాత ఒకటికి నాలుగు ఫ్రీ అంటారు, ఒకటికి రెండు ఫ్రీ అంటారు, ఒకటికి మూడు ఫ్రీ అంటారు.
నాలుగు. <chuckles>
ఆశపడతాం, చూస్తాం. మనిషి ఆశని వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారు.
హ్మ్. అడ్వాంటేజ్‌గా తీసుకుంటున్నారు. హ్మ్.